తాత నమస్తే, నీ పేరేంటి?
పిచ్చియండి.
నీకు పెళ్ళి అవ్వలేదా?
అవలండి పెళ్ళి.
ఏ ఎందుకు అవ్వలేదు?
రాలా పెళ్ళి.
అండ్ మీ అమ్మ నాన్న నీకు పెళ్లి చేయలేదా?
చేయలే.
తిన్నావా? తిన్నావా?
తినలా.
వంట చేసావా?
ఉంటే
మరి ఏం తిన్నావు?
ఏదల్లా ఒకరు ఇడ్లీ తిండి వచ్చాడ.
ఏమి తినలేదా?
ఇడ్లీ తింటా వచ్చా.
ఎంత తిన్నావు ఇడ్లీలు?
10 రూపాయలు తిన్నాండే.
10 రూపాయలకి ఎన్ని వచ్చాయి? ఓ 10 వచ్చాయా?
రెండు వచ్చినాయి.
రెండే వచ్చాయా? మీకు అన్నయ్య, తమ్ముడు, చెల్లి, అక్క ఎవరు లేరా?
అదే చనిలేదండి.
మీరు ఒక్కరేనా?
ఒక్కడండి.
ఎలా చనిపోయారమ్మా వీళ్ళమ్మ నాన్న?
ఎప్పుడో పెద్ద వయసు అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు చనిపోయిన కానించి మా కాడే ఉంటాడు. మా దగ్గర పెడతాను.
మీ దగ్గరే. మరి భోజనం అదంతా ఆయన వండుకుంటారా?
వండుకుంటాడు.
వంట చేసుకుంటారు. ఆహా,
చేసుకున్నప్పుడు మేము ఒక ముద్ద పెడతాం.
అంతేనా? మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈయనకి కొంచెం ప్లస్ అయ్యింది. ఇగో బియ్యం వస్తాను, తీసుకుంటావా?
తెచ్చుకుంటా.
డబ్బులు కావాలి నాకు మరి. 100 రూపాయలు ఇవ్వు, బియ్యం బస్తా ఇస్తాను.
డబ్బులు అండి.
ఇగో బియ్యం, ఇవన్నీ 100 రూపాయలు. ఇవన్నీ నీకే డబ్బులు ఇవ్వు, వెళ్ళిపోతాను.
నీవే
ఎంత ఉంటే అంత ఇవ్వు.
ఇస్తా మా కాడ నీ సొమ్మడు కాదు ఇస్తుందా?
ఏమనకండి, ఉండండి, ఏమంటాడు.
ఇదిగోండి
ఎంత ఎంత ఇవి?
ఎక్కేసుకోండి.
నేను లెక్కేసుకోవాలా? 20, 30, 40, 50, 60, 70, 80, 90 ఉన్నాయి తాత. 10 రూపాయలు లేవు.
పర్యావరణం చుట్టూ తీసుకో.
అవే అప్పడుగు, అక్కడ అడుగు, అప్పడుగు, 10 రూపాయలు అడుగు.
అప్పుడు డబ్బులు.
వాళ్ళు చెప్పిన ఏంటి తీసుకో
ఇగో బట్టలు తాత, ఇవి డబ్బులు ఇచ్చావు కదా, ఈ డబ్బులకి బట్టలు ఇచ్చాను అనమాట. సరేనా? తాత డబ్బులు తాతకి ఇచ్చారు, లెక్క పెట్టి ఎవరో.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చే ఆ డబ్బులు అంటే తీసుకో.
ఇగో తాత, ఎవరెవరికి ఎన్ని అప్పులు ఉన్నాయో అన్ని అప్పులు తీర్చే, వడ్డీలు కట్టేసావు అన్నీ. సరే మరి నేను వెళ్తానులే తాత. ఇవి చక్కగా భోజనం వంట చేసుకొని ఎవరు చేస్తున్నారు వాళ్ళ చేత వండించుకొని హ్యాపీ కడుపు నిండా అన్నం తిను, సరేనా?
వెళ్ళరండి.
నేను వెళ్ళొస్తాను.
వెళ్ళండి.
బాయ్.
బాయ్.